అందరికీ నమస్కారం. ఇంతకుముందు క్లాసు ఆడపిల్లల్లో జరిగే శారీరక మార్పుల గురించి మాట్లాడటం జరిగింది. ఇప్పుడు మగపిల్లల్లో కలిగే physical changes అంటే శారీరక మార్పుల గురించి చెప్పబోతున్నాను. ప్రతి ఇంట్లో ఆడపిల్లకి ఇచ్చినంత ప్రాధాన్యత మగపిల్లవాడికి ఇవ్వట్లేదు. ఎందుకంటే వాడు మగపిల్లవాడు, ఎక్కడికైనా వెళ్ళగలడు, ఎలా అయినా రాగలడు, ఏం పర్లేదు అన్న ధీమా పేరెంట్స్లో కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ అడాల్సెంట్ ఏజ్ అనేది ఇద్దరికీ ఈక్వలే. ఆ ఏజ్ దాటితే కానీ వాళ్ళు సంపూర్ణంగా శారీరకంగా పరిపక్వ స్థితికి రాలేరు. మరి ఆ ఏజ్ గ్రూప్లో ఆడపిల్లకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో, ఎటువంటి జాగ్రత్తలు అందిస్తున్నారో అదేవిధంగా మగపిల్లవాడికి కూడా మనం అందించాలి. రాంగ్ స్టెప్ పడాలంటే అక్కడే. ఎందుకంటే వాళ్ళలో కూడా అనేక రకాలైనటువంటి మార్పులు వస్తూ ఉంటాయి. వాటిని ఎవరు చెప్పరు. స్కూల్లో ఫ్రెండ్లీ టీచర్ ఉంటారు, ఆ టీచర్ గారు చెప్పొచ్చు. ఇంట్లో మగబిడ్డకు తండ్రి చెప్పొచ్చు. మరి వీళ్ళిద్దరూ స్తబ్దతగా ఉన్నప్పుడు ఆ బిడ్డ ఏదో ఒక మార్గాన్ని ఎంచుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. కారణం వాళ్ళల్లో కలిగే శారీరక మార్పులు. ఈరోజు HIV AIDS statistics తీసుకుంటే ఎక్కువ శాతం మగపిల్లలు యూతే దాని బారిన పడుతున్నారు. మరి అటువంటి ప్రమాదం పొంచి ఉన్నది కాబట్టి, వాళ్ళ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది కాబట్టి మరి ఏం చేయాలి మనం? వాళ్ళని హక్కున చేర్చుకొని వాళ్ళకున్నటువంటి సమస్యలన్నీ, అంటే ఈ శారీరకంగా సంభవించే మార్పులన్నిటిని గూర్చి మనం వాళ్ళకి వివరిస్తూ ఉండాలి. ఇక్కడ నేను ఇంతకుముందు AIDS prevention education programme state resource పర్సన్గా చేశానని చెప్పాను. అప్పుడు స్కూల్స్లో హై స్కూల్స్ మరియు రెసిడెన్షియల్ స్కూల్స్కి వెళ్ళి, ఈ బాయ్స్ స్కూల్స్కి వెళ్ళి కూడా చెప్పాం. నేను ఆ రోజు చెప్పాను. అంటే ఏంటంటే వాళ్ళకి గోతాలు గోతాలు కట్టి వాళ్ళ క్వశ్చనరీ, మేము క్లాస్ అంతా చెప్పి క్వశ్చనరీ బాక్స్ పెట్టి మీకు వచ్చిన డౌట్స్ అనేది దాంట్లో వెయ్యండి నాన్న అంటే మా ఎన్నో వచ్చినాయండి. ఒక జిల్లా పరంగా గోతాలు గోతాలు కట్టేసి మేము ఏపీ శాక్స్ దమయంతి గారికి పంపించాం. ఐఏఎస్ అధికారిని దమయంతి గారికి హైదరాబాద్ పంపించాం వాటిని అన్నింటిని పార్సల్ ద్వారా. అంటే ఏంటంటే వాటిల్లో వాళ్ళకి ఎన్నెన్ని అనుమానాలండి. మనం ఏమనుకుంటున్నాం, అబ్బా మా బిడ్డ రత్నమాణిక్యం, వాడు అసలు ఎక్కడా రాంగ్ స్టెప్ వేయడు, చాలా పద్ధతి గలవాడు, చాలా పద్ధతిగా పెంచుతున్నాం, కరెక్టే, మనం అనుకున్నవన్నీ కరెక్టే, మన బిడ్డ మంచివాడు. కానీ ఆ వయస్సులో కలిగే శారీరక మార్పుల వల్ల వాడు ప్రభావితం అవుతున్నాడు, దానికి టెంప్ట్ అయిపోతున్నాడు, వాడు చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఒక్కసారి ఏం చేయాలి, ఆళ్ళల్లో కలిగే శారీరక మార్పులు ఏమిటి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆడపిల్లల్లానే వాళ్ళ హెరిడిటరీ హైటు వెయిట్ పెరుగుతారు, growth of taller and weight. అంటే వాళ్ళ ఇంట్లో తాతగారిలాగానో తండ్రిలాగానో మేనమామల్లాగానో ఎంత ఎత్తు ఎదగాలో అంత ఎత్తు పెరుగుతారు, అంత వెయిట్ వస్తారు. తర్వాత ఎప్పుడైతే హైటు వెయిట్ పెరుగుతూ వస్తారో వాళ్ళల్లో ఉన్నటువంటి రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అంటే పెన్నీస్, టెస్టీస్ అండ్ స్క్రోటమ్, ఇవి మగపిల్లల్లో రీప్రొడక్టివ్ ఆర్గాన్స్. పెన్నీస్ పురుషాంగము, టెస్టీస్ వృషణాలు, స్క్రోటమ్ ఆ వృషణాలను కవర్ చేస్తూ ఒక లూజు వంటి సంచి వంటి ఆకారం కలిగిన సంచి. అంటే ఆ వృషణాలకు బయట నుంచి ఎటువంటి ఒత్తిడి తగలకుండా ఆ సంచి అనేది ఒక ప్రొటెక్షన్గా కాపాడుతూ ఉంటుంది. అంటే మగపిల్లవాళ్ళలో ఆ వృషణాలకి ఎక్కడన్నా బీజాలకు కానీ వృషాలకి ఏదన్నా ఒత్తిడి తగిలిందనుకోండి, నొప్పి ఎక్కడన్నా దెబ్బ తగిలిందనుకోండి, చాలా బాధకు గురవుతారు. కాబట్టి ఆ స్క్రోటం ఏం చేస్తుంది, దాని ప్రొటెక్షన్ ఏంటి, వాటికి ఎక్కడ బయట నుంచి ఒత్తిడి తగలకుండా దెబ్బ తగలకుండా రక్షక కవచంలాగా ఉపయోగపడుతూ ఉంటుంది స్క్రోటం. ఆ సంచి వంటి లూజు వంటి ఆకారం కలిగినటువంటి అవయవం. అంతేకాదు మగవాళ్లలో ఆ శుక్రకణాలు స్పర్మ్ తయారవటానికి కావలసిన తయారయ్యి స్టోరేజ్ అవటానికి కావలసినటువంటి ఉష్ణోగ్రతను కలగజేయటానికి కూడా ఈ స్క్రోటం బాగా పనికొస్తుందండి, బాగా ఉపయోగపడే ఆర్గాన్.
ఈ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ ఈ ఏజ్ గ్రూప్లో అలా పెరుక్కుంటూ వస్తాయి. తర్వాత మీసాలు, గడ్డాలు అవన్నీ వస్తాయి. నెక్స్ట్ వన్ ప్యూబిక్ హెయిర్. అంటే ఇక్కడ మగపిల్ల వాళ్ళల్లో ఈ ప్యూబిక్ హెయిర్ అవాంఛిత రోమాలు ఎక్కడి నుంచి? జననాంగాల పైన, చంకల్లో. ఆ తర్వాత అవి నెమ్మదిగా ఒత్తుగా రింగులు రింగులుగా పెరిగి వృషణాలపై నుండి పొత్తి కడుపు వరకు పెరుగుతూ వస్తాయి. ఇవన్నీ పెరిగిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ ఎజాక్యులేషన్ జరుగుతుంది. అంటే తొలి స్ఖలనం. తొలి స్ఖలనం ఎందుకు? ఈ 10 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల వయసులోపు వాళ్ళకి ఆడపిల్లల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఎలా అయితే ఎంటర్ అయ్యి వాళ్ళకి మెన్సెస్ వస్తుందో, ఇక్కడ మగపిల్ల పిల్లల్లో టెస్టిరోస్టెరాన్ అనే హార్మోన్స్ వాళ్ళ యొక్క వృషణాలలో ఎంటర్ అవుతాయి. అలా ఎంటర్ అవ్వంగానే వీళ్ళకి ఫస్ట్ ఎజాక్యులేషన్ అంటే వీర్యం ఉత్పత్తి అయ్యి వారికి తెలియకుండా నిద్రలో కానీ, పురుషాంగానికి ఏదైనా ఒత్తిడి తగిలితే కానీ, లేకపోతే వారు ఇష్టపడే ఎవరైనా అమ్మాయి కానీ లేకపోతే మంచి హీరోయిన్ కానీ తలుచుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ వీర్యం అనేది బయటకి స్ఖలింపబడుతుంది. దానినే ఫస్ట్ ఎజాక్యులేషన్ అంటాం. మరి ఇదేనండి కొంపకు తిప్పలు అన్నట్టే అన్నీ తెలుస్తున్నాయి. వాటి వల్ల అంత ఆ మిగతా మార్పుల వల్ల వాళ్ళు ఇబ్బంది పడరు. ఈ ఫస్ట్ ఎజాక్యులేషన్ వల్లే చాలా ఇబ్బంది పడతారు. తర్వాత వాళ్ళకి ఆడపిల్లల్లానే పింపుల్స్ వస్తాయి, స్వెట్టింగ్ బాగా విపరీతంగా వస్తూ ఉంటుంది. అంటే ఆయిల్ ప్రొడ్యూసింగ్ గ్లాండ్స్ బాగా యాక్టివేటెడ్ అవటం వల్ల ముఖమంతా మొటాలతో నిండిపోయి ఉంటుంది. ముఖమే కాదండి, మగపిల్ల వాళ్ళల్లో వెనుక భాగాన, వీపు భాగాన కూడా బాగా ముఠాలు వస్తూ ఉంటాయి. వాళ్ళు కూడా మనం ఎన్నెన్నో అడ్వర్టైజ్మెంట్లు చూస్తూ ఉంటాం. ఆడపిల్లలకైతే ఈ క్రీములు వాడండి, మగపిల్లలకైతే ఈ క్రీములు వాడండి అనని అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. అలా కాదు, వీళ్ళు కూడా ఎక్కువసార్లు చల్లటి నీళ్ళతో ముఖం కడుక్కోమనే చెప్పాలి.
ఆ తర్వాత విపరీతమైన స్వెట్టింగ్ గ్లాండ్స్ యాక్టివేటెడ్ అవటం వల్ల విపరీతమైన చెమటకు లోనవుతూ ఉంటారు. చంకల్లో, గజ్జల్లో విపరీతమైన చెమట వస్తుంది, ఎక్కడైనా చెమట వస్తుంది స్వెట్టింగ్ గ్లాండ్స్ వల్ల. తర్వాత మగపిల్లలకి ఏంటంటే ఒక రకమైన మదప వాసన కూడా వస్తుంది వాళ్ళల్లో. కారణం ఇంతకుముందు మార్పు చెప్పాను నేను, ఫస్ట్ ఎజాక్యులేషన్. వాళ్ళకి తెలియకుండా వీర్యం అనేది ఆ డ్రాయర్లో పడిపోతూ ఉంటుంది కాబట్టి దానివల్ల వాళ్ళకి మదపు వాసన వాళ్ళ దగ్గర వస్తూ ఉంటుంది. మనం మగపిల్లలు కూడా తిడుతూ ఉంటాం, అరే నీకు మదం ఎక్కిందిరా, అలా రా ఇలా రా అని తిడుతూ ఉంటాం. అలా ఎప్పుడు కూడా తిట్టకూడదు, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పాలి. నాన్న నువ్వు స్నానం చేసేటప్పుడు శుభ్రంగా ఉదయం వాడిన డ్రాయర్ని మరలా వాడకు, ఈవినింగ్ మరలా క్రొత్త డ్రాయర్ వేసుకో, వేరే డ్రాయర్ వేసుకో, ఉతికిందే మాత్రమే వాడు నాన్న అని ఆ పిల్లలకి మనం ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత వాయిస్ చేంజ్ అవుతుందండి. అంటే చిన్నప్పుడు ఆడపిల్లలు మాట్లాడినట్లే మాట్లాడతారు. పెద్ద అయ్యే కొద్దీ అంటే ఈ అడాల్సెన్స్ ఏజ్ గ్రూప్లో అడుగు పెడితే 19 సంవత్సరాల వరకు కూడా వాయిస్లో ఒక రకమైనటువంటి గీర వస్తూ ఉంటుంది, స్పష్టంగా రాదు. 20 years above స్పష్టంగా ఒక మగవాళ్ళలాగా, ఒక మగ హీరోల్లాగా స్పష్టంగా వస్తుంది. దానికి వర్రీ అవ్వద్దని చెప్పాలి. ఇక్కడ కొంతమందిలో 20 సంవత్సరాలు కాదండి, పెద్ద అయిపోయిన తర్వాత కూడా, చాలా ఏజ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళలో వాయిస్ చేంజ్ అవ్వదు. కారణం ఏంటి? వీళ్ళకి టెస్టోస్టెరాన్ హార్మోన్స్ కదా ఉండాల్సింది. కానీ ఆడవాళ్ళ హార్మోన్స్ కనుక ఆ ప్రొజెస్ట్రాన్, ఈస్ట్రోజన్ హార్మోన్స్ కనుక కొంచెం వీళ్ళల్లో కూడా కనిపించినట్లయితే కంపల్సరీ వాయిస్ చేంజ్ అవ్వదు. వీళ్ళకి బ్రెస్ట్ కూడా చాలా అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆడపిల్లల్లో కూడా చాలామంది పిల్లలకి కొంచెం సన్నగా ఇక్కడ మీసం కట్టు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఏంటంటే మగవారి హార్మోన్స్ వాళ్ళ బాడీలో ఎంటర్ అయ్యి ఉన్నాయి, కొంత మొగరాయిలాగానే ఉంటారు వాళ్ళు. వీటి వల్ల మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. హార్మోన్స్ కొంచెం అటు ఇటుగా ఎంటర్ అవుతాయి కాబట్టి దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఈ మార్పులు మాత్రం వాళ్ళకి కనిపిస్తాయి. మగపిల్లల్లో ఆడవాళ్ళ యొక్క ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అవి కనుక కనిపిస్తే కనుక వాళ్ళకి బ్రెస్ట్ కొంచెం హైట్గా ఉంటుంది. తర్వాత వాయిస్ అనేది ఎప్పటికీ చేంజ్ అవ్వదు. పెద్దవాళ్ళైన దాకా కూడా వాళ్ళు ఆడవాళ్ళలాగా మాట్లాడతారు. ఆడపిల్లలకి మీసపు కట్టు కనపడిందంటే వాళ్ళకి అక్కడ హార్మోన్స్, మగవారి హార్మోన్స్ వాళ్ళ బాడీలో కొంచెం ఎంటర్ అయ్యి ఉన్నాయి. ఈ విధంగా మార్పు సంభవిస్తుందండి.
ఆ తర్వాత వాయిస్ చేంజ్ అవుతుంది, ఈ ఆర్గాన్స్ అన్నీ పెరుగుతాయి, రీప్రొడక్టివ్ ఆర్గాన్స్, ఫస్ట్ ఎజాక్యులేషన్ అవుతుంది. తర్వాత వచ్చేటప్పటికి హైట్ వెయిట్ పెరుగుతారు, ఆయిల్ ప్రొడ్యూసింగ్ గ్లాండ్స్ కానీ ఇవన్నీ స్వెట్టింగ్ గ్లాండ్స్ కానీ యాక్టివేటెడ్గా అవుతాయి. కాబట్టి ఇన్ని రకాల మార్పులు మగపిల్లల్లో సంభవిస్తాయి. ఇక్కడ మగపిల్లల్లో కూడా మనం కాన్సన్ట్రేషన్ ఎందుకు ఉంచాలి అని నేను అన్నానంటే, నేను ఆల్రెడీ చెప్పాను, ఎయిడ్స్ ప్రివెన్షన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అనే ప్రోగ్రాంలో నేను స్టేట్ రిసోర్స్ పర్సన్గా చేస్తున్నప్పుడు హై స్కూల్ స్టూడెంట్స్కి, రెసిడెన్షియల్ స్కూల్స్కి వెళ్ళి వాళ్ళకి క్లాస్ చెప్పినప్పుడు ఈ క్వశ్చనరీ బాక్సెస్ పెట్టినప్పుడు వాళ్ళు చాలా డౌట్స్ ఆ స్లిప్స్ రాసి క్వశ్చనరీ బాక్స్లో వేశారు. వేసినప్పుడు దాంట్లో మేము చదివిన ఈ రెండే, ఎందుకంటే ఆ పిల్లలకి ఆ డౌట్ తీర్చకపోతే వాళ్ళ కాన్సన్ట్రేషన్ చదువు మీద ఉండదు. ఎప్పుడైతే ఫస్ట్ ఎజాక్యులేషన్ జరుగుతుందో తండ్రికి చెప్పలేడు, స్కూల్లో టీచర్కి చెప్పలేరు, ఈ తోటి ఫ్రెండ్తో కలుస్తారు, ఇదేదో నేను పెద్దవాడిని అయిపోయాను, నా పురుషాంగం లేచి నిలబడుతోంది, వీర్యం అనేది బయటకు వస్తుంది, ఓహో ఇప్పుడు నేను ఏదో చెయ్యాలి, లేకపోతే ఏదో అయిపోతుంది అని ఎక్కడో ప్రయోగాలకు వెళ్తారు తోటి ఫ్రెండ్స్తో. అలాంటప్పుడే ఎక్కువ శాతం ఆ హెచ్ఐవి ఎయిడ్స్ బారిన పడటం కానీ, సుఖవ్యాధులు బారిన పడటం కానీ, సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ వల్ల సఫర్ అవటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఆ క్వశ్చనరీ బాక్స్లో మీకు కేవలం రెండే రెండు క్వశ్చన్స్ నేను చెప్తున్నానండి. వాళ్ళు అడిగిన ప్రశ్నలు, వాళ్ళు రాసినవి. ఒక బాబు రాసింది ఏంటంటే, మేడం నా వీర్యమంతా అవుట్ అయిపోతుంది, నాకు వివాహం అయినాక నా భార్యను నేను సుఖపెట్టగలుగునా లేదా? చూడండి, మన బిడ్డలు మంచి రత్నమాణిక్యాలు, మంచి బిడ్డలు అని మనం అనుకుంటాం కదా, వాళ్ళు కరెక్టే. కానీ ఆ మార్పుల వల్ల వాళ్ళు ఎలా, ఏంటి, ఎవరు చెప్తారు? వాడికి ఆ ప్రశ్న ఎన్నాళ్ళు ఇదవుతూ ఉంటుంది, వాడిని వేధిస్తూ ఉంటుంది. ఆ ఎజాక్యులేషన్ జరిగింది, వీర్యం అవుట్ అయిపోతుంది, వాడి బాధ ఏంటి, నా వీర్యం అంతా వేస్ట్ అయిపోతుంది, అయ్యో నేను రేపు వివాహం అయినాక నా భార్య పరిస్థితి ఏంటి, మేమిద్దరం సుఖంగా ఉండగలదమా లేదా, ఇంటర్కోర్స్ చేయగలదునా లేదా అనే దిగులే కదండి. చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉంచాలి కదా. మరి ఇంకో బిడ్డ ఏమడుగుతాడు, నా వీర్యం అవుట్ అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది, రేపు వివాహం అయినాక నాకు పిల్లలు పుడతారా లేదా? ఏం చెప్పాలండి వాళ్ళకి? కాబట్టి ఇక్కడ మనం అందరం కూడా మన బిడ్డలకు, నేను ఈ క్లాస్ అంతా కూడా ఎందుకు నేను యూట్యూబ్లో పెడుతున్నాను, మీరు చెప్పలేకపోతే పిల్లల్ని వినమనండి.
అక్కడ వాళ్ళకి 10-11 సంవత్సరాలతో స్టార్ట్ అయినటువంటి టెస్టోస్టెరాన్ అనే హార్మోన్స్ వాళ్ళకి 60-70 సంవత్సరాల వయసు వచ్చేదాకా కూడా ఆ హార్మోన్స్ పనిచేస్తాయి. ఆడవాళ్ళల్లో 11-12 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయినటువంటి హార్మోన్స్ 45-50 సంవత్సరాలకే ముగుస్తాయి. కానీ మగవాళ్ళలో అలా కాదు. 60-70 సంవత్సరాల దాకా ఆ హార్మోన్స్ ఉత్పత్తి అవుతానే ఉంటాయి. దానివల్ల వీర్యం ఉత్పత్తి అవుతూనే ఉంటుంది. వాళ్ళు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అంతే కదా, మంచంలో ఉన్న ముసలాడిని పిలిచి మనం అడుగుతాం, తాత నువ్వు పెళ్లి చేసుకుంటావా అంటే ఏమంటాడు? నాకు పిల్లని ఎవరిస్తాడు కానీ అంటాడే కానీ నేను పెళ్లి చేసుకోను అని అనడు. అంటే ఏంటంటే వాళ్ళకి ఆ బిడ్డలకి చెప్పాలి, నాన్న మీరు చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉంచండి నాన్న, ఈ వీర్యం 11-12 సంవత్సరాలు మీకు ఇట్లా హార్మోన్స్ ఎంటర్ అయినాయి, ఈ వీర్యం అనేది బయటకు అవుట్ అవుతూ ఉంటుంది, ఫస్ట్ ఎజాక్యులేషన్ జరుగుతూ ఉంటుంది, దాని ద్వారా అదే ఉంటుంది, 70-80 సంవత్సరాల దాకా కూడా మీకు పొటెన్షియాలిటీ ఉంటుంది, మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, బ్రహ్మాండంగా మీరు మీ భార్యని మీరు సుఖపెట్టగలరు, ఆనంద జీవితాన్ని గడపగలరు, తర్వాత పిల్లలు బ్రహ్మాండంగా పుడతారు. దాని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదని ఆ పిల్లలకు కనుక మనం ఒక్కసారి పిల్లలందరినీ కూర్చోబెట్టి మనం ప్రతి స్కూల్లో కానీ టీచర్లకి నేను నమస్కారాలు తెలియజేస్తూ చెప్తున్నాను, పిల్లలకి చెప్పండి. తండ్రి చెప్పలేకపోవచ్చు, మీరు పిల్లలకి మనకి 10th క్లాస్లో రీప్రొడక్టివ్ సిస్టమ్ ఉంది, దాంట్లో కొంచెమే ఉంది, ఇంత డీప్గా సబ్జెక్ట్ లేదు. ఏదో పై పైన వాళ్ళు ముక్కును గరుచుకొని వెళ్ళి ఎగ్జామ్ రాస్తే అయిపోయే సబ్జెక్ట్లా ఉంది అది. అలా కాదు, ఇవి జీవితంలో వాళ్ళకు కలిగే అనుమానాలు. ఎంత బాధండి, ఎవరికి చెప్పుకోలేరు, ఏమీ చేయలేరు, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతారు, ఎక్కడో రాంగ్ స్టెప్ పడుతుంది. కొంతమంది పిల్లలు అయితే మా ఆంటీతో కలిసా మాకేమన్నా వస్తుందా HIV AIDS అని అడిగిన వాళ్ళు ఉన్నారు ఆ క్వశ్చన్స్లో. ఏం చెప్పాలి మేము? ఇవన్నీ దయచేసి మీ అందరికీ నేను నమస్కారం పెట్టి చెప్తున్నా, తండ్రి కానీ టీచర్స్ కానీ పిల్లలకి చెప్పండి, ఏమీ అవ్వదు నాన్న, 60-70 సంవత్సరాల దాకా మీకు అంటే మనం తీసుకున్న ఆహార పదార్థమే వాళ్ళకి వీర్యంగా ఉత్పత్తి అవుతుందండి ఆ హార్మోన్స్ ప్రభావం వల్ల. ఇవన్నీ ముందే తెలియచేస్తే బిడ్డలు మంచి భవిష్యత్తులో వాళ్ళు ఆనందమైనటువంటి జీవితాన్ని గడపటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మార్పులన్నీ ప్రతి ఒక్కరూ వాళ్ళకి తెలియచేయాలండి. తెలియచేసి ఇవన్నీ ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దు, మీ మనస్సంతా కూడా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి నాన్న అని వాళ్ళకి చెప్పాలి. Okay, thank you.